ఆంధ్ర యూనివర్సిటీ నుంచి నేను వచ్చినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అద్భుతంగా ఉండేది విశాఖ నగరం. ఇన్ని దౌర్భాగ్యాలు లేవు, గంజాయి స్మగ్లింగ్ లేవు, ఇంకోటి లేవు, డ్రగ్స్ లేవు, మాఫియా లేవు, ఇసుక దందాలు లేవు. ఇంకోటి అండి, బాలయ్య బాబు ఇటు హరికృష్ణ గారు కానీ బాలకృష్ణ గారిని వారి కుటుంబ సభ్యులు ఏ రోజు అసెంబ్లీ వైపు వెళ్ళటం కానీ మనం ఇంతవరకు చూడలేదు. మేము ఒకసారి చూద్దామని చెప్పి అసెంబ్లీకి తీసుకెళ్ళడంటే చలపతిరావు గారి ద్వారా ఒకసారి అసెంబ్లీ తీసుకెళ్ళాం. సార్ ఏంటి సార్ ఎప్పుడు మా బాలయ్య బాబు గారు అని ఎవరంటే ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటారు, వాళ్ళు ఎవరు రారు అసెంబ్లీకి. ఈయన ఏం చేశాడు, ఈయన వ్యవస్థలను రద్దు చేసి ఈయనే వెళ్ళిపోతాడు, ఈయనే మాట్లాడటం, ఈయనే ఏం చేసి మనకి పెద్ద బిజినెస్ మ్యాన్ ఆయన. అధికారం దొరికింది ఎంజాయ్ చేస్తున్నాడు అంతే తప్ప రాష్ట్రం గురించి, ఒక రాష్ట్రం గురించి ఆలోచించి రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, రాష్ట్రంలో మంచి జరగాలి, ప్రభుత్వ పథకాలు అన్నీ అందాలి, ఇక్కడ అభివృద్ధి జరగాలని ఆలోచించేవాడు చంద్రబాబు నాయుడు గారండి. రాష్ట్రాన్ని దోచుకోవాలని ఆలోచించేవాడు జగన్మోహన్ రెడ్డి. సో అప్పుడు పరిస్థితులు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు పరిస్థితులు, ఇక్కడ మేము లౌక్యం అనే ఒక సినిమా సక్సెస్ మీట్ జరిగితే ఆ రోజే హుదూ తుఫాన్. ఇక్కడ మేమందరం దసపల్లాలోకి వెళ్తే బయటికి రాని పరిస్థితి. దసపల్లాలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు వీరందరికీ భోజనాలు ఏర్పాటు చేయండి, మందులు ఏర్పాటు చేయండి అని చెప్పి వారు కూడా అక్కడే ఉండి మరి 24 అవర్స్లో మరలా విద్యుత్ వ్యవస్థని, మొత్తం టెలిగ్రాఫిక్ వ్యవస్థని, ఫోన్లు ఇదని అన్నీ బాగు దగ్గరుండి చేసిన వాళ్ళు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వాటి మీద పేద ప్రజల కోసం దృష్టి పెట్టేవాళ్ళు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరు కలయిక రాష్ట్రానికి ఒక శుభ పరిణామం, ఒక అద్భుతమైన పాలన దిశగా మా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
అంబేద్కర్.